Hi friends, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. ఈ ఎగ్ బిర్యానీని కుక్కర్లో తొందరగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు మనం చూద్దామండి. చాలా ఈ సింపుల్ అండి, సింపుల్గా చేసుకునే మెథడ్లో మీకు నేను ఇవాళ చెప్తాను. ముందుగా ఒక గ్లాస్ రైస్ని తీసుకొని దానిని కడిగి నానబెట్టుకోవాలి. ఒక ఆనియన్ని, 2 పచ్చిమిరపకాయలు, 4 టమాటాలని తీసుకోండి. ముందుగా ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా 2 ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ టమాటాలను మాత్రం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి మిక్సీ జార్లో వేసి దీనిని పేస్ట్గా రుబ్బి పెట్టుకోండి. ఎందుకంటే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది మీకు. గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లోకి ఈ గుడ్లను వేయాలి. నేనైతే 6 గుడ్లను తీసుకుంటున్నా. సో ఈ గుడ్లను వేశాక దాంట్లోకి కొద్దిగా ఉప్పు వేయాలి, ఎందుకంటే గుడ్లు ఉడికేటప్పుడు పగిలిపోకుండా ఉంటాయి మనకి. మంచిగా ఉడికిన గుడ్ల పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. ఈ పక్కన పెట్టుకున్న గుడ్లని ఒక చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు మసాలాలలో ఆ గుడ్డు లోపలికి మసాలా పోయేటట్టుగా చిన్న చిన్న ఘాట్లు పెట్టి పక్కన ఉంచుకోవాలి. సో తర్వాత కుక్కర్లో ఆయిల్ తీసుకొని దాంట్లో ఈ ఘాట్లు పెట్టి పెట్టుకున్న గుడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ ఆయిల్లో వేయాలి. ఈ వేసేటప్పుడు స్టవ్ అనేది కొంచెం మీడియం సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే గుడ్లు అనేటివి మాడిపోతూ వస్తాయి. సో దాంట్లోనే కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోండి. కుక్కర్లో వేసాక స్పూన్తో కలపకుండా జస్ట్ షేక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మసాలా అనేది అన్ని గుడ్లకు కరెక్ట్గా పట్టి ఆ ఫ్రై అనేది కూడా ఎగ్ అనేది కరెక్ట్గా అవుతుంది. చూడండి, కరెక్ట్గా ఎగ్ అనేది కలర్ మారింది. ఈ కలర్ మారిన గుడ్లని ఒక గిన్నెలోకి తీసుకోండి. అన్ని గుడ్లు సమానంగా ఫ్రై అయినాయి చూడండి. సో అన్నీ తీసి ఒక గిన్నెలో పెట్టి పక్కన పెట్టుకోండి. ఇదే ఆయిల్లో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. సో ఆయిల్ వేడెక్కినాక దీంట్లోకి 2 బిర్యానీ ఆకులని, కొద్దిగా మసాలాని వేసేసి కాసేపు ఫ్రై అవ్వనియండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని వేసి పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై కానివ్వాలి.
సో ఈ ఫ్రై అయిన ఆనియన్లో కొద్దిగా పసుపుని ఇంకా అల్లం పేస్ట్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు ఫ్రై అయ్యాక దీంట్లోకి ముందుగా రుబ్బి పెట్టుకున్న టమాటోని దాంట్లో యాడ్ చేయండి. దీన్ని మంచిగా కలుపుకొని దాంట్లోకి కొద్దిగా కారం, కొంచెం ఉప్పు, ఒక కప్పు పెరుగు తీసుకోండి. పెరుగు వల్ల ఏమవుతుందంటే బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుంది మీకు. సో కాస్త మరిగాక దీంట్లోకి బిర్యానీ మసాలా పొడిని ఇంకా గరం మసాలాని కూడా యాడ్ చేయాలి. నేనైతే ఒక గ్లాస్ రైస్కి 1.5 కప్పు వరకు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. సో ఈ వాటర్ పోసాక ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యం ఏదైతే ఉంటుందో దాన్ని ఈ వాటర్లో వేసుకోవాలి. వేసి మొత్తం మంచిగా అంత కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని దీంట్లోకి మెల్లిగా వేయాలి. సో వేసేసి 2 కుక్కర్ విజిల్స్ వచ్చే వరకు మూతపెట్టి కుక్ చేసుకోవాలి. సో అంతే అండి, వేడి వేడి ఎగ్ బిర్యానీ రెడీ. మీరు ఒకసారైనా ఇలా కుక్కర్లో చేసి చూడండి. ఫ్రెండ్స్, మీకు ఈ బిర్యానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you.